హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగార్జునసాగర్ మహేష్ని. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, మీ అందరిలో మేము ఎప్పుడు ఉండాలి. ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను చేయబోయేది అయితే చేపని. కొంతమంది చేపలు కొనుక్కుంటారు కానీ చేసుకోవడం తెలదు. అది పులుసు కానీ ఫ్రై కానీ ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి చేపనైతే నేను తీసుకున్నాను. ఆ చేపని మనం చూడండి, చేపనైతే ఇప్పుడు ఈ రెక్కలన్నీ ముందు కోసుకొని బుర్ర అనేది తీసేయాలి. బుర్ర తీసిన తర్వాత బుర్రని ఇదిగో ఈ మోడల్లో బాగా తీసిన తర్వాత దీన్ని బాగా తర్వాత మనం బండకాడకి తీసుకెళ్ళి దీన్ని శుభ్రంగా రుద్దాలి. దీనికి ఎక్కువ కౌసు ఉంటుంది కాబట్టి నీసు అనేది వాసన వేయకుండా ఉండాలి. మరి ఒకసారి అక్కడ చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి గరికైన బండ ఉంటుంది కాబట్టి బండకి పెట్టి మనం బాగా రుద్దుకోవాలి. చేప బాగా రుద్దుకుంటే దానికి ఉన్న నీసు అనేది కౌసు ఏది ఉండదు. ఇంకా చూడండి ఒకసారి, మనం నీరు వేసుకుంటూ ఈ టైప్లో చేపను బాగా పామాలి. చిన్న చిన్న పొలుసు ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఊడిపోయినట్టు శుభ్రం చేసుకోవాలి. తిన్న కొద్దిగా కడుపుకి ఇంకాలి కదా. ఇలా బండకి బాగా పామిన తర్వాత ఇంకా చూడండి, ఈ టైప్లో మనం రుద్దాలి. చూడండి ఎంత తెల్లగా వస్తుందో. ఈ కౌసు అనేది పోవాలి ఎప్పుడూను. చేప బాగా రుద్దితే మనకి టేస్ట్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాగైతే బండకేసి ఎప్పుడు చేప ఎప్పుడు తిందాం అనుకున్నా మనం ఎలా అయితే శుభ్రం చేసుకోవాలి. మరి ఇప్పుడు కోయడం కూడా చూపిస్తాను మీకు ఎలా కొయ్యాలో. చాలా మందికి తెలదు కటింగ్ చేయడం కూడా. చూడండి, తోక అనేది మనం తీసాం కదా, మళ్ళీ ఇక్కడక్కడ మనకి ఏమైనా పొలుసు ఉన్నది ఉంటుంది కాబట్టి దాన్ని పొలుసు తీయాలి. చూడండి, చేప మన ఫ్రైకి అయితే రౌండ్గా ముక్కలని కొయ్యాలి. ఇప్పుడు ఇది పులుసు కాబట్టి నేను మా విధంగా కోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోయాలి సేమ్ ఇంతే. ఇలాగా పులుసుకి అయితే కొద్ది సైజు ముక్క ఓ మాదిరిగా ఉండాలి. ఈ ఫ్రైకి అయితే మరి సన్నంగా కొయ్యాలి. చూసారు ఫ్రెండ్స్, ఇదే చేప చేసేటప్పుడు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నా వీడియో చూసి మీరు చేపని ట్రై చేయండి. ఈ టైప్లో కొయ్యాలి.
మరి కోయడం అయితే అయిపోయింది కదా. మరి కోసిన తర్వాత కొద్దిగా ఉప్పు అనేది వేసి లైట్గా ఉప్పు అనేది ఇలా జల్లి దాని మీద ఇలా కడిగి ఇంకా 2 సార్లు 3 సార్లు నీటిలోని శుభ్రం చేసి ఇంకా మనం కారం ఉప్పు అయితే తరిగి వేసేద్దాం. మరి కడగడానికి వెళ్తున్నాను చూడండి. ఇంకా ఇలాగ శుభ్రంగా నీళ్ళు శుభ్రంగా వేసి మనం చేపను బాగా మనం వేసిన ఉప్పు అనేది కరిగిన దాకా కడగాలి. వాటర్ అనేది తేటకు వచ్చిన దాకా మనం కడిగితే చేప అనేది నీసు వాసన ఇది. చూసారా ఫ్రెండ్స్, మరి ఇంతే. ఈ కారం ఉప్పు కడిగి మనం తరిగిద్దాం. ఇలాగా ఒక 2-3 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు, 4-3 మిర్చి తీసుకోవాలి. మనం ముందు కత్తిపీటతో బాగా వేసిన తర్వాత ఇలా చేపలు టమాటా అనేది బాగా ఇలాగ మొత్తం వేస్తే దాని బాగుంటుంది. ముక్కలు కూడా ఎప్పుడైతే టమాటా ఇలా వేస్తామో మొత్తం నుచ్చు నుచ్చు అవుతుంది కాబట్టి చాలా రుచి ఉంటుంది పులుసు. ముక్కలు ముక్కలకు వస్తే అలా ముక్క ముక్కల కింద ఉంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ
కారం
ఉల్లిపాయలు కోసాం కదా, ఉల్లిపాయలు కూడా ఇలాగ వేసి తర్వాత మిరపకాయలు అన్నీ ఉన్నాయి. మిరపకాయలు కూడా ఏది లేదా రెడీయా?
ఎప్పుడు రెడీ అయిపోయింది.
ఇంకోండి కారం మనం ఎలా వేసుకోవాలి. కొద్ది కారం ఎక్కువ తిన్నోళ్ళు ఉంటారు, తక్కువ తిన్నోళ్ళు ఉంటారు కాబట్టి మనం కారం అయితే ఈ టైపులోనే వేసుకోవాలి. మా కారంలో అన్ని రకాలు కలిసే ఉంటాయి, ఆల్రౌండ్ మిక్స్ అయి ఉంటాయి, మసాలా కానీ అన్నీ కలిపి ఉంటాయి. మీ దాంట్లో కొద్దిగా మసాలాలు వేసుకుంటారు కాబట్టి అవి సపరేట్ వేసుకోండి. సరేనా? ఇంకో ఇలా కారం ఉప్పు వేసి బాగా కలపాలి. చూసారు కదా, కొద్దిగా కారం తక్కువైపోయింది అనుకుంటే కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ ఏది? సాల్ట్ అనేది ఎప్పుడు కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కష్టమైపోద్ది కాబట్టి.
కొన్ని నీళ్ళు ఎందుకు? ఓకే, మరి కారం, ఉప్పు, నూనె, చింతపండు మొత్తం కలపడం ఉంది. చింతపండు అయితే కూసేపు బాగా పొయ్యి మీద పెట్టి బాగా ఆగాల. కూసేపు ఉడికిన తర్వాత కొన్ని నీళ్ళు వేయాలి. మీరు చూసారు కదా, నీళ్ళు కొన్ని వేయాలి. వేసిన తర్వాత పొయ్యి మీద, మన పొయ్యి మీద అయితే పెడతాను. ఇప్పుడు ముక్కలు కొద్దిగా నీరు వేసిన తర్వాత ఈ నీరు మీదే చేప ఉడకుండా ఉడికిన తర్వాత చింతపండు నీళ్ళు తర్వాత వేసుకోవాలి. సరే, చింతపండు ముందే నానబెట్టుకోవాలి కొద్దిగా. అది బాగా మరిగెట్టిన తర్వాత చింతపండు నీళ్ళు వేసేసి తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేస్తాను. తప్పకుండా నా వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోలతో రేపు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends, bye.